హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక సరదా టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మన దగ్గర ఉన్న డబ్బుతో నిజమైన సంతోషాన్ని ఎలా సంపాదించుకోవాలో చూద్దాం. రెడీనా? ఇది చాలా సింపుల్, కానీ మన లైఫ్ని మార్చేస్తుంది. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? మన ఫ్రెండ్స్ అందరి దగ్గర ఒక కొత్త ఫోన్ చూస్తాం, వెంటనే హబ్బా నా దగ్గర కూడా ఒకటి ఉంటే ఎంత బావుంటుంది అనిపిస్తుంది కదా? లేదా ఏదైనా పార్టీకి వెళ్లాలంటే అయ్యో నా దగ్గర కొత్త డ్రెస్ లేదే అని ఫీలవుతాం. అసలు మనం ఒక వస్తువుని ఎందుకు కొనాలనుకుంటాం? దాని వెనుక అసలు రీజన్ ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? చూడండి, మనం ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు మన ముందు రెండు దారులుంటాయన్నమాట. ఒకటి ఉపయోగం అనే దారి. అంటే ఈ వస్తువు నా పనిని ఈజీ చేస్తుందా, నా లైఫ్కి నిజంగా హెల్ప్ అవుతుందా అని ఆలోచించడం. ఇక రెండోది హోదా అనే దారి. అంటే ఈ వస్తువు కొంటే నలుగుర్లో నా వాల్యూ పెరుగుతుందా, అందరూ నన్ను గొప్పగా చూస్తారా అని ఆలోచించడం. ఈ రెండింటికి మధ్య చాలా పెద్ద తేడా ఉంది తెలుసా? సరే, ముందుగా ఆ బరువైన దారి గురించి మాట్లాడుకుందాం. ఈ దారి చూడటానికి భలే అట్రాక్టివ్గా ఉంటుంది, కాని మనం నడిచే కొద్దే బరువు పెరిగిపోతుంది. ఎలాగంటే, చిన్నప్పుడు మన స్కూల్ బ్యాగ్లో అవసరం లేని బుక్స్ అన్నీ పెట్టుకుని మోస్తే ఎంత బరువుగా ఉంటుందో అచ్చమలానే ఉంటుంది ఈ దారి. దీన్నే పాత ఆలోచన అని అనొచ్చు. మనలో చాలామందికి తెలియకుండానే దీన్ని ఫాలో అయిపోతూ ఉంటాం. అయ్యో నేను కూడా ఇలానే ఆలోచిస్తున్నానే అని మీరేం ఫీల్ అవ్వకండి, ఇది చాలా నార్మల్. అసలు విషయమేంటంటే దీన్ని మనం గుర్తించి మారడానికి మనకుప్పుడు ఒక ఛాన్స్ ఉంది. ఈ ఆలోచన విధానం ఒక ట్రాప్ లాంటిది. ఎక్కువ రేటు ఉంటేనే అది మంచిది అనుకుంటాం. పెద్ద బ్రాండ్ వాడితేనే మనం సక్సెస్ అయినట్టు అని ఫీలవుతాం. మన ఫ్రెండ్ సర్కిల్లో అందరి దగ్గర ఐఫోన్ ఉందనుకోండి, మన దగ్గర లేకపోతే ఏదో తక్కువైపోయినట్టు అనిపిస్తుంది కదా. ఈ ఫీలింగే మన జేబును ఖాళీ చేసి మనసుపై టెన్షన్ పెంచుతుంది. సరే, ఇప్పుడు ఆ బరువంతా దించేసి తేలికైన దారివైపు నడుద్దాం. ఈ దారి మనసుకి ప్రశాంతతను, నిజమైన ఆనందాన్ని ఇస్తుంది. ఎలా ఉంటుందో తెలుసా? బయట చిటపట వాన పడుతుంటే ఇంట్లో మనం కిటికీ పక్కన కూర్చుని వేడివేడి అల్లం చాయ్ తాగుతుంటే ఎంత హాయిగా ఉంటుందో అలా ఉంటుంది. దీన్ని కొత్త ఆలోచన అనొచ్చు. ఇది చాలా సింపుల్. పక్కవాళ్లు ఏమనుకుంటారోని కాకుండా నాకు ఏం కావాలి అని మనల్ని మనం అడిగేలా చేస్తుంది. మన జీవితాన్ని నిజంగా బెటర్ చేసే వాటిపై ఫోకస్ పెట్టడం నేర్పుతుంది. ఇలా ఆలోచించండి, ఈ వస్తువు నా ప్రాబ్లంని సాల్వ్ చేస్తుందా, నా డైలీ లైఫ్ని ఇంప్రూవ్ చేస్తుందా, నేను పెట్టే ప్రైస్కి ఇది వర్తా? ఇలాంటి స్మార్ట్ క్వశ్చన్స్ వేసుకోవడం స్టార్ట్ చేశామంటే చాలు, మన డబ్బుపై, మన జీవితంపై మనకే ఫుల్ కంట్రోల్ వస్తుంది. అదే కదా అసలైన ఫ్రీడమ్ అంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు దారుల గురించి ఇప్పుడు రెండు సింపుల్ స్టోరీస్తో ఇంకా బాగా అర్థం చేసుకుందాం. విందామా మరి? మన ఫస్ట్ స్టోరీలో ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ల పేర్లు రాహుల్, ఆశ.
చూద్దాం వాళ్ళేం చేశారో. రాహుల్ తన అవసరమేంటో ఆలోచించాడు. స్టడీస్ కోసం కొన్ని ఇంపార్టెంట్ బుక్స్, ఒక సింపుల్ ల్యాప్టాప్ తీసుకున్నాడు. దానితో అతని చదువు బాగా ఇంప్రూవ్ అయింది, కాన్ఫిడెన్స్ కూడా పెరిగింది. మరి ఆశ ఏం చేసిందో చూద్దాం. తను ఫ్రెండ్స్కి షో ఆఫ్ చేయడానికి చాలా కాస్ట్లీ ఫోన్స్, గ్యాడ్జెట్స్ కొంది. దానివల్ల వాటిని మెయింటైన్ చేయాలనే టెన్షన్, మనసులో ఒక రకమైన అశాంతి స్టార్ట్ అయ్యాయి. చూసారా తేడా? రాహుల్ ఉపయోగాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు, హ్యాపీగా ఉన్నాడు. ఆశ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుంది, స్ట్రెస్లోకి వెళ్ళింది. ఈ కథలో నీతి చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఆ చాయిస్ ఎప్పుడూ మన చేతుల్లోనే ఉంటుంది. ఈ చాయిసెస్ కేవలం స్కూల్ లైఫ్లోనే కాదు, మనం జాబ్ చేసేటప్పుడు కూడా వస్తాయి. ఇప్పుడు అరవింద్, మనోజ్ ఇద్దరూ ఆఫీస్ ఎంప్లాయీస్ కథ చూద్దాం. అరవింద్ తన ఆఫీస్కి ఈజీగా వెళ్ళడానికి ఒక మంచి, నమ్మకమైన టూ వీలర్ కొన్నాడు. మెయింటెనెన్స్ తక్కువ, మనశ్శాంతి ఎక్కువ. కాని మనోజ్ తన స్టేటస్ చూపించుకోవడానికి లోన్ తీసుకుని మరీ ఒక పెద్ద కారు కొన్నాడు. ఇప్పుడేమైంది? ప్రతి నెలా ఈఎంఐ కట్టాలనే టెన్షన్తో సతమతమవుతున్నాడు. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి. అరవింద్ ఉపయోగాన్ని ఎంచుకున్నాడు, ఫ్రీగా ఫీలవుతున్నాడు. మనోజ్ హోదాని ఎంచుకుని అప్పు అనే బరువుని మోస్తున్నాడు. కథ మారినా, క్యారెక్టర్స్ మారినా మనం నేర్చుకోవాల్సిన లెసన్ మాత్రం ఒక్కటే. సరే, ఈ కథల నుండి మనం నేర్చుకున్నది ఇప్పుడు మన లైఫ్లో ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్ టిప్. ఇక నుంచి మనం ఏదైనా కొనడానికి ముందు జస్ట్ ఒక్క సెకండ్ ఆగి మనల్ని మనం ఈ ఒక్క చిన్న ప్రశ్న వేసుకుందాం. నేను దీన్ని నా లైఫ్ కోసం కొంటున్నానా, లేక వేరే వాళ్ల కళ్ల కోసం కొంటున్నానా? ఈ ఒక్క ప్రశ్న చాలు మన డబ్బుని, మన ప్రశాంతతని కాపాడే ఒక మ్యాజిక్ కీ లాంటిదిది. ఒక తెలివైన గురువు చెప్పిన మాటలివే. ఉపయోగం మనకు శాంతినిస్తుంది, హోదా ప్రతి నెల మన దగ్గర్నుంచి ఏదో ఒకటి తీసుకుంటూనే ఉంటుంది. అది డబ్బైనా కావచ్చు, మనశ్శాంతి అయినా కావచ్చు. దీన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకుందాం. కాబట్టి ప్రతిరోజూ మనసులో ఈ ఒక్క మాట అనుకుందాం: నేను ఖర్చు చేసేది నా ఉపయోగం కోసం, ఇతరులను ఇంప్రెస్ చేయడానికి కాదు. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుంచుకోండి, రోజూ మనం నేర్చుకునే ఇలాంటి చిన్న చిన్న మంచి విషయాలే రేపు మన జీవితంలో పెద్ద సక్సెస్కి దారితీస్తాయి.